హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో రాములవారి స్వామి గరుడ వాహనంలో వస్తున్నారండి. గరుడ వాహనం వచ్చేసి ఆ పోలంపాడు ఆడపడుచులందరూ చందా వేసుకునేసి ఆ విగ్రహాన్ని వచ్చేసి చెన్నై నుంచి తెప్పించారండి గరుడ వాహనాన్ని. ఆయన వచ్చేసి ఇప్పుడు ఒక్కడగా సాయంత్రంగా కళ్యాణం అంటే ఉదయాన్నే వచ్చి ఆయన ఒక్కడే వచ్చి ఊరేగింపు వస్తున్నారండి. ఆ ఊరేగింపు వచ్చేటప్పుడు అందరూ బిందెలతోటి నీళ్లు పోస్తూనే ఉండాలండి. డ్రైగా ఉండకూడదు, తడి నేల వచ్చేసి తడిగానే ఉండాలి. ఆయన ఆ విగ్రహాలను పట్టుకొని వచ్చేవాళ్ళు కానీ ముందర అందరూ వచ్చేవాళ్ళు కానీ తడి నీళ్ళలోనే నడిచి రావాలని చెప్పేసి తడిగా నీళ్ళు పోస్తూనే ఉంటారండి విగ్రహం రాముల వారికి. తర్వాత వచ్చేసి పూజలు వచ్చేసి టెంకాయ, ఆకు వక్క, కాయ, పసుపు, కుంకుమ, పువ్వులు, బియ్యము అన్నీ ఇచ్చామండి. బియ్యం ఎందుకనంటే ఆయనకి కళ్యాణం జరిగిన తర్వాత మేము ఊర్లో ఇచ్చే అందరు బియ్యం ఇచ్చే వాళ్ళందరూ తలంబ్రాలుగా రెడీ చేసి ఆయనకి తలంబ్రాలు పోస్తారండి. తర్వాత వచ్చేసి ఈ తలంబ్రాలే ఇంటికి కూడా కొంచెం ఇస్తాడు దే పూజారి గారు. అవి తీసుకెళ్ళి మనం దేవుడి దగ్గర పెట్టుకుంటే మంచిదని చెప్పేసి ఇస్తారు. తర్వాత వచ్చేసి దేవుడు వచ్చేసి ఈ గరుడ వాహనంలో వస్తున్నారు కండి. ఈ పూజలన్నీ అయిపోయిన తర్వాత తీసుకెళ్ళి గుళ్ళో పెట్టేస్తారండి. పెట్టేసి సాయంత్రంగా వచ్చి ముగ్గు తర్వాత వేరే విగ్రహాలను పెట్టేసి పూజ చేస్తారండి. అంతేనండి. ఈ పూజ అంతా పూజలు చూడండి, ఈ ఊరేగింపు పూజలు చాలా బాగా జరిగిందండి. దేవుడు హారతిస్తున్నాడు, దేవుడికి గరుడ వాహనంలో వచ్చారు కదండి, హారతిస్తున్నారండి. ఓకేనండి, ఈ వీడియో కానీ నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టే నోటిఫికేషన్ అన్నీ వస్తాయండి.